ప్రతి ఒక్కరికి ఈ 6 రకాల విశ్రాంతి అవసరమని మీరు అంగీకరిస్తారా? మానసిక విశ్రాంతి లేదా ప్రశాంతత. ఇది మీ మెదడుకు నిరంతర ఆలోచన మరియు నిర్ణయం తీసుకోవడం నుండి విరామం ఇవ్వడం. ధ్యానాన్ని సాధన చేయండి లేదా నిశ్శబ్దంగా మీతో మీరు ఉంటూ నడవండి. రిలాక్సింగ్ యాక్టివిటీస్లో పాల్గొనండి. శారీరక విశ్రాంతి లేదా ప్రశాంతత. మీ శరీరాన్ని శ్రమ నుండి కోలుకోవడానికి చిన్న చిన్న విరామాలు తీసుకోండి. తగినంత నిద్రపోవడం, చిన్న చిన్నగా వ్యాయామం లేదా యోగా వంటి సున్నితమైన కార్యక్రమాలలో పాల్గొనడం చేయండి. భావోద్వేగ విశ్రాంతి లేదా ప్రశాంతత. మీలో అతుక్కొని ఉన్న భావోద్వేగాలను విడుదల చేయడం అనగా ఎలాంటి ఒత్తిడి లేకుండా మీ భావోద్వేగాలను ఒక ప్రక్రియ ద్వారా కాగితంపై వ్రాసి వదిలేయడం. విశ్వసనీయ స్నేహితుడు లేదా థెరపిస్టుతో మాట్లాడడం లేదా సృజనాత్మక కార్యకలాపాలలో పాల్గొనడం చేయండి. సామాజిక విశ్రాంతి లేదా ప్రశాంతత. ఈ రకమైన విశ్రాంతి అనేది మీ సామాజిక పరస్పర చర్యల నుండి వెనక్కి తగ్గడం, ఒంటరిగా సమయం గడపడం, సామాజిక కట్టుబాట్లను పరిమితం చేయడం లేదా సామూహిక కార్యకలాపాలకు దూరంగా నిశ్శబ్ద సమయాన్ని ఆస్వాదించడం. ఆధ్యాత్మిక విశ్రాంతి లేదా ప్రశాంతత. ఇది మీ అంతరంగాన్ని పెంపొందించుకోవడం లేదా వ్యక్తిగత విలువలకు అనుగుణంగా సమాజ సేవలో పాల్గొనడం, ప్రార్థనలు, ధ్యానంలో పాల్గొనడం లేదా ప్రకృతిలో సమయం గడపడం. ఇంద్రియ విశ్రాంతి లేదా ప్రశాంతత. శబ్దం, కాంతి మరియు అన్ని రకాల సాంకేతిక పరికరాల నుండి ఇంద్రియాలపై ఒత్తిడి లేకుండా విశ్రాంతి తీసుకోవాలి లేదా వీటికి దూరంగా నిశ్శబ్ద వాతావరణంలో సమయం గడపడం. మొత్తం ఆరోగ్యం మరియు శ్రేయస్సుకు అన్ని రకాల విశ్రాంతి అవసరం మరియు మీ జీవన నాణ్యతను బాగా పెంచుతుంది.